ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి చక్కటి తదియనోముల గౌరీదేవి పాటలు. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలందరూ నిన్ను కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ, సౌభాగ్యమిమ్మని వేడితిమమ్మ గౌరమ్మ. అందుకోవే మా పూజలందుకోవే, అందుకొని మమ్ము ఆదరించవే గౌరమ్మ. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలంతా అందరూ నిన్ను కొలిచి గౌరమ్మను పేరుతో పిలిచితిమమ్మ. సౌభాగ్యం పసుపు కుంకుమ నిండుగా ఐదవతనము ఇవ్వమ్మా గౌరమ్మ. కైలాసపురిలో పార్వతీ పరమేశ్వరులు ముచ్చటించుకొనగా పార్వతీదేవి అడిగేను పరమేశ్వరుని, పడుతులందరూ పసుపు కుంకములతో సుఖ సంతోషములతో నుండేలా నిండైన సౌభాగ్యమందించే ఏదైనా వ్రతమొకటి నున్నదా అని అడుగగా పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలిపేను హరితాళిక వ్రతమొక్కటున్నదని. హరితాళిక వ్రతమును చేగోరేను, నిండైన సౌభాగ్యము ఇచ్చెదనని. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలందరూ నిన్ను కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ. సౌభాగ్యమిమ్మని పసుపు కుంకములు నిండుగా ఐదవతనము వేడితిమమ్మ గౌరమ్మ. పసుపు కుంకములతో పూజించితిమమ్మ, షోడోపచార పూజలు చేసితిమమ్మ. నిత్య శోభలతో నీవు వర్ధిల్లవమ్మా. తదియనోమునో చేసు వాసీనులకు నిండైన సౌభాగ్యము ఐదవతనము కోరితిమమ్మ వరముగా గౌరమ్మ. వివిధ రకములైన ఫలపుష్పములను తెచ్చి నీకు ఇంపుగా సొంపుగా అలంకరించుకొంటిమమ్మా.
గౌరమ్మ. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలందరూ నిన్ను కొలిచే గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ. సౌభాగ్యం పసుపు కుంకుమ నిండైన ఐదవతనము ఇమ్మని వేడితిమమ్మా గౌరమ్మ. పచ్చని పసుపు చీర కట్టితిమమ్మా, ఎరుపైన గాజులు వేసితిమమ్మా, పసుపు కుంకములు కోరితిమమ్మా, పచ్చనైన గాజులు వరమీయమని మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, నిండైన సౌభాగ్యం కోరితిమమ్మా, మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, నిండైన సౌభాగ్యం కోరితిమమ్మా. ముత్యమంతా పసుపుతో ముద్దగా చేసి మగువలందరూ నిన్ను కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, సౌభాగ్యమిమ్మని వేడితిమమ్మా గౌరమ్మ. అందుకోవే మా పూజలందుకోవే, అందుకొని మమ్ము ఆదరించవే గౌరమ్మ.